Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ జగదీశ్వరితో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు, నేనే క్రాంతిని మీతో చెప్పొద్దని చెప్పాను. ఎందుకంటే ఇప్పటికే మీకు ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. వాటి వల్ల మీరు చాలా బాధపడుతున్నారు. నిద్ర లేకుండా, తిండి కూడా లేకుండా మీరు ఎంతో మానసిక వ్యధ అనుభవిస్తున్నారు. అవి చాలా అన్నట్టు ఇప్పుడు క్రాంతిశాలిని విడాకుల విషయం కూడా మీకు తెలిస్తే మరింత బాధపడతారని నేనే చెప్పొద్దన్నాను. పైగా ఈ విషయం శ్యామల అత్తయ్యకి తెలిస్తే ఇంకా బాధపడుతుంది. ఎవరైనా తప్పు చేస్తారు, తప్పు చేయటం మానవ సహజం. కానీ ఒక్కసారి మనం ఛాన్స్ ఇచ్చి చూడాలి. అప్పుడు ఆ తప్పుని వాళ్ళు సరిదిద్దుకొని మారిపోతే అంతకంటే కావాల్సింది ఏముంది? మారిపోయినా కూడా ఆ మనిషికి శిక్ష మనం వేయలేము కదా. అందుకని క్రాంతికి ఒక అవకాశం ఇచ్చి చూద్దాము అని క్రాంతితో అన్నాను. అలాగే శాలిని మారింది, తనలో కొంచెం కొంచెంగా మార్పు వచ్చింది. జరిగింది అది అత్తయ్య, అందుకనే మీకు చెప్పొద్దని చెప్పాను అని అనడంతో, అంతా నీ ఇష్టమేనా? ఇది నా ఇల్లు, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నట్టున్నావు. ఈ ఇంట్లో కేవలం నువ్వు అతిథివి మాత్రమే. ఈరోజు ఉంటావు, రేపు వెళ్ళిపోతావు. ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో నాకు తెలీదా? నువ్వు చెప్పకపోతే నాకు తెలీదనుకుంటున్నావా? సరే, మా మంచి కోసమే ఆలోచించి నిజం దాచాను అని చెప్తున్నావు. నిజం తెలిస్తే మేము తట్టుకోలేమని మాకు విషయం చెప్పొద్దని క్రాంతితో చెప్పానంటున్నావు. అక్కడి వరకు బాగానే ఉంది, నీ మాట నేను ఒప్పుకుంటున్నాను. కానీ తను మారిందని నువ్వే ఎలా డిసైడ్ చేస్తావు? ఆ శాలిని మారిందని అనటానికి నీ దగ్గర రుజువేమైనా ఉందా అని అంటుంది ఇంకా జన్ జగదీశ్వరి. ఆ మాటతో రుజువంటే అత్తయ్య, తనైతే మారింది అత్తయ్య, రుజువు అనేది నేను చేయలేను అని అంటే తను మిమ్మల్ని బోల్తా కొట్టిస్తుంది. ఇంత ప తప్పు చేసిన మనిషి అంత తొందరగా మారిపోయిందంటే మీరు నమ్ముతున్నారేమో కానీ నేను నమ్మడం లేదు. అది మారలేదు, అది మారిందని పప్పులో నువ్వు కాలేశావు. అలాంటి మనిషి ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఆ రోజు అంత పెద్ద తప్పు చేసింది, రేపటి రోజున ఇంకా పెద్ద తప్పు చేయదన్న గ్యారంటీ నువ్విస్తావా? నా కొడుకు జీవితంతో ఆడుకోవాలని చూసింది తను. అసలు వాడికి భార్యనా? కట్టుకున్న భార్య అంత మోసం చేస్తుందా? ఒక్క క్షణం కూడా నేను సహించను, దాని ఇంట్లో నుంచి గెంటేస్తాను అని అంటూ ఉండగా చంద్రకళ బ్రతిమాలుతుంది. వద్దత్తయ్య వద్దు, ఇప్పటికే క్రాంతి మద్యానికి అలవాటయ్యాడు. ఇప్పుడు శాలిని ఇంట్లో లేకపోతే మరింతగా దిగజారిపోతాడు. శ్యామల అత్తయ్య కూడా ఇంట్లో జరిగే ఈ పరిస్థితులన్నీ చూసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఎప్పటికీ తను రాదు. అందుకనే దయచేసి ఈ ఒక్కసారికి కొన్ని రోజులు ఓపిక పట్టండి అత్తయ్య అని బ్రతిమాలుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శాలిని, అత్తయ్య గారు మీకోసం కాఫీ తెచ్చాను అత్తయ్య గారు అంటూ శాలిని కాఫీ ఇస్తుంది. కాఫీ టేబుల్ మీద పెట్టగానే శాలినిని చూడ చూడగానే కోపంతో లేచి నిలబడి ఉంటుంది. ఏంటత్తయ్య గారు అలా చూస్తున్నారు, ఏంటి అంత సీరియస్గా చూస్తున్నారు అని అనగానే, నేను సీరియస్గా చూడటం కాదు, నిన్ను చంపేయాలి అని చెప్పి చంపదెబ్బ గట్టిగా కొడుతుంది శాలినికి జగదీశ్వరి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా తర్వాత శ్యామల, ఏంటి జగదీశ్వరి ఏం జరుగుతుంది ఇక్కడ? నిన్నేనా నేను చూస్తున్నాను? ఎప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉండే నువ్వు ఎందుకు ఇలా ఉగ్రరూపం దాల్చావు? నిన్ను చూస్తే నాకు మొట్టమొదటిసారిగా భయం వేస్తుంది. నీ కళ్ళల్లో కోపం చూస్తుంటే నాకు చాలా కంగారుగా ఉంది. అయినా ఇప్పుడు శాలిని ఏం తప్పు చేసింది? నీకోసం టీ తెచ్చింది, అది కూడా తప్పేనా? నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి, కానీ అలా ఇంటి కోడల్ని కొడతావేంటి జగదీశ్వరి? ఎప్పుడు ఒకరికి నువ్వే చెప్తావు, కానీ ఇప్పుడు నీకు నేను చెప్పాల్సి వస్తున్నందుకు చాలా బాధగా ఉంది అని అనగానే ఇక వెంటనే కంట్రోల్ చేసుకుంటుంది జగదీశ్వరి. కంట్రోల్ చేసుకొని ఇప్పుడు ఈ నిజం తెలియడం చాలా ప్రమాదం. ముఖ్యంగా శ్యామల మనసు చాలా బాధపడుతుంది. అలా అని చెప్పి ఈ శాలినిని అస్సలు క్షమించే పనే లేదు. ఏదో ఒకరోజు దీన్ని నేనే ఇంట్లో నుంచి గెంటేస్తాను. ఇలాంటి రాక్షసి నా కొడుకు జీవితంలో ఉండటానికి వీల్లేదు. చంద్రకళ దాన్ని నమ్ముతుంది, అది మారిపోయిందని నటిస్తుంది. అది ఎప్పటికీ మారదు, మారే మనిషే కాదు. చంద్రనే ఇంట్లో నుంచి పంపించేద్దామని చాలా రకాలుగా కుట్రలు చేసింది. ఇప్పుడేమో తనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అని మనసులోనే అనుకొని, అది అది కాదు శ్యామల, తనకి నిన్నే నేను కొన్ని పనులు చెప్పాను, కానీ అవి చేయకుండా ఇంకా నిర్లక్ష్యంగా ఉంది, అందుకని కోపంతో అలా చేశాను అని అంటుంది. ఏమో జగదీశ్వరి, నీలో ఈ మార్పు చూస్తుంటే చాలా కంగారుగా అనిపిస్తుంది అని అంటుంది. ఏ శాలిని, బుద్ధి లేదా? ఇంకా ఇక్కడే ఉంటావేంటి? అయినా జగదీశ్వరి పరిస్థితి ఈ మధ్య ఏమాత్రం బాగోలేదు. అయినా బాగోపోవడానికి ఇంట్లో ఏమైనా ప్రశాంతంగా ఉందా? ఇదిగో ఓ పక్కన ఈ చంద్రకళ, ఈ చంద్రకళ టార్చర్, ఇంకో పక్కన మా అన్నయ్య మంచానికి పరిమితమయ్యారు. ఇవన్నీ చూస్తే ఎవరికైనా ఎలా ఉంటుంది? అందుకని జగదీశ్వరి కొంచెం టెన్షన్ ఫీల్ అవుతుంది, స్ట్రెస్ ఫీల్ అవుతుంది. కాస్త దూరంగా ఉండాలి కదా, నువ్వు చెప్పిన పని చేయాలి కదా, వెళ్ళిక్కడి నుంచి అని శాలినిని పంపించేస్తుంది.
ఇంకా శాలిని శాలిని చాలా కోపంతో ఉంటుంది. వాళ్ళ అమ్మ దానికి ఫోన్ చేస్తుంది. బేబీ ఫోన్ చేయలేదేంటి నువ్వు టూ డేస్ నుంచి అని అనగానే ఏడుస్తూ శాలిని, ఫోన్ చేయటానికి నేనేమి ఖాళీగా లేను, కాలక్షేపం చేయడం లేదు అని అంటే, ఏంటి బేబీ గొంతంతా ఏడుస్తున్నట్టు ఉంది, నువ్వు ఏడుస్తున్నావా అని అంటే, అబ్బే లేదు మమ్మీ అని అంటుంది. నా కూతురు ఎప్పుడు నాకు అబద్ధం చెప్పదు, కానీ అబద్ధం చెప్తుంది ఇప్పుడు. నువ్వు ఏడుస్తున్నావు, ఏదో జరిగింది, ఆ క్రాంతిగాడు నిన్ను కొట్టాడా ఏంటి అని అంటే, లేదు మమ్మీ అని అంటుంది. మరి ఏం జరిగింది, ఆ చంద్రకళ గాని కొట్టిందా, దాని అంతు చూస్తాను అని అంటే, కాదు మమ్మీ నన్ను కొట్టింది మా అత్తయ్య అని అనగానే, ఏంటి జగదీశ్వరి నిన్ను కొట్టిందా, ఏమనుకుంటుందది, దాని బతుకు మీదే కొట్టాను, ఇంట్లో ప్రశాంతత లేకుండా చేశాను, ఎంత చేసినా ఇంకా దానికి బుద్ధి రాలేదా, నా కూతురు ఒంటి మీదే చేయి వేస్తుందా, రేపు టైంకి ఏం జరుగుతుందో అది జరుగుతుంది. ఆఫీస్కి వెళ్ళాడు కదా విరాట్, మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడో మంచిగా క్షేమంగా వస్తాడో లేడో కూడా గ్యారంటీ లేదు. ఏమనుకుంటుంది, నాతో పెట్టుకుంటే తల క్రిందులు చేసేస్తాను అని అంటూ ఉండగా ఇలా అంటుంది వాళ్ళ అమ్మాయి శృతి శా శాలిని, మమ్మీ వద్దు మమ్మీ, దయచేసి నీకు దండం పెడతాను, నువ్వు ఏమీ చేయొద్దు. అయినా అత్తయ్య నన్ను ఏదో కావాలని కొట్టలేదు, పరధ్యానంగా తనేదో ఆలోచించుకుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశాను, అందుకని కొట్టింది. పలానా ఇలా జరిగింది అందుకనే కొట్టాల్సి వచ్చింది అనేది ఏమీ లేదు. తను కొంచెం స్ట్రెస్లో ఉన్నారు, నేనే ఇబ్బంది పెట్టాను, తను చెప్పిన పని నేను చేయలేదు, అందుకే అలా చేశారు. వదిలే మమ్మీ ఈసారికి, ఇంకోసారి ఏదైనా చేస్తే ఏదైనా జరిగితే అప్పుడు నువ్వు ఊరుకున్నా నేను ఊరుకోను, ఈసారి అయితే నువ్వు ఊరుకో అని అంటుంది. ఇక తర్వాత ఫోన్ పెట్టేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ కొంచెం బయట పని ఉండడంతో బయటికి వెళ్తుంది. ఇంట్లో పొరపాటుగా ఫోన్ మరచిపోయి తను బయటికి వెళ్తుంది. అయితే బయట టేబుల్ మీద ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎవరో కాదు, సుభద్ర చంద్రకళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూసిన కామాక్షి, ఏంటి ఈవిడ గారు ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళింది, ఎక్కడ చచ్చిందో ఏమో అంటూ అంతా చూస్తుంది. ఇంతలోపు శృతి వచ్చి, ఏమైంది మమ్మీ, ఏం జరిగింది, ఫోన్ ఏంటలా రింగ్ అవుతుంది, ఏది ఈ చంద్రకళ ఏది, ఎక్కడైనా చూసావా అని అనడంతో, చంద్రన బయటికి వెళ్ళింది కదా, అరగంట దాకా రాదు, తనకి కొంచెం షాపింగ్ పనుందని చెప్పి ఇందాక జగదీశ్వరి అత్తయ్యతో చెప్తుంటే విన్నాను, తను బయటకు వెళ్ళింది. ఓ ఫోన్ వదిలేసి వెళ్ళిందా, చెప్తా, దీన్నొక ఆట ఆడుకుందాం, ఈ ఫోన్ మనం తీసుకుందాం మమ్మీ.
ఈ ఫోన్లో కొన్ని ఇంపార్టెంట్వి ఉంటాయి కదా, ముఖ్యంగా విరాట్ బాబుకి సంబంధించినవి ఫొటోసు, వీడియోసు, మెమరీస్, వాళ్ళిద్దరూ ప్రేమగా ఉన్నప్పటివి, ప్రేమించుకున్నప్పుడు కలిసి దిగిన ఈ ఫొటోస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి స్వీట్ మెమరీస్ అన్నీ కూడా నేను డిలీట్ చేసేస్తాను అని ఫోన్ తీసుకొని ఫోన్లో అవన్నీ తీసేయబోతూ ఉండగా అదే సమయానికి శ్యామల వస్తుంది. ఏ ఏంటి తల్లి కూతుళ్ళు ఇక్కడేం చేస్తున్నారు? ఆ ఫోన్ ఏంటి? అది చంద్ర ఫోన్ అనుకుంటా కదా, మీ దగ్గర ఉందేంటి? ఇలా ఇవ్వండి అని ఫోన్ తీసుకుంటుంది. అది అది పిన్నిగారు ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, ఎప్పుడొస్తుందో తెలీదు, ఎక్కడికి వెళ్ళిందో ఎప్పుడొస్తుందో కనీసం ఫోన్ చేసైనా అడగాలంటే ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టేసింది. ఈ మధ్య పెత్తనాలు బాగా ఎక్కువైపోయాయి అని అంటుంది. ఏ ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడుతున్నావు, నోరు మూసుకోనుండు అని శ్యామల అంటుంది. ఆ మాటకి కామాక్షి, అయ్యో శ్యామల, నీకు తెలీదు కదా, తెలీదు కాబట్టే అలా నువ్వు శృతిని మందలిస్తున్నావు. నిజానికి అసలు ఏం జరిగిందో తెలిస్తే శృతిని నువ్వు మందలించడం కాదు, వచ్చిన ఆ చంద్రకళని చెంప పగలగొడతావు అని అంటే, ఏ తనేం తప్పు చేసింది? తనేం చేసిందో తెలుసు కదా, తనకి నెల రోజులే టైం ఇచ్చాను కదా, అది సరిపోదన్నట్టు ఇంకా ఏమైనా చేసిందా అని అంటుంది శ్యామల. అవును శ్యామల, నీకు తెలియనివి చాలానే జరిగాయి. విరాట్ చంద్రకళ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. చంద్రకళ మెడలో విరాట్ తాళి కట్టాడు అన్నది మాత్రమే నీకు తెలుసు కదా, ఇంకా వేరే ఏమో తెలియవు కదా అని అంటే, ఇంకా వేరే ఏముంటాయి అని అంటుంది. అయ్యో పిచ్చి శ్యామల, చంద్రకళకి అంతకు ముందే పెళ్ళైంది. వీర విక్రమ్ అనే ఒకడు ప్రేమించి మరీ తనని పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లిని ఆ వరదరాజులు కూడా అంగీకరించి దగ్గరుండి మరీ పెళ్లి చేశాడు. ఇద్దరికీ పెళ్లి జరిపించి కొన్నాళ్ళు కాపురం కూడా పెట్టారు అని అనగానే శ్యామల షాక్ అయిపోతుంది. ఏంటి మీరు మాట్లాడేది? అసలు అర్థం కావడం లేదు, మీరు చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు, ఏం చెప్పినా నమ్మేస్తాను అనుకుంటున్నారా అని అనగానే, లేదు లేదు పిన్ని, అమ్మ చెప్పింది నిజమే, నిజంగానే చంద్రకి ముందు పెళ్ళైంది. విక్రమ్ తను ఒక చోట ఉండేవాళ్ళు. వాళ్ళు యూఎస్ కూడా వెళ్ళిపోవడానికి ఫ్లైట్ టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసుకున్నారు. కానీ చివరాఖర్లో విరాట్ బావ తనని ఫ్లైట్ ఎక్కనివ్వలేదు. తనతో పాటు వెళ్ళనివ్వకుండా విరాట్ బావ తెచ్చేశాడు అని అంటే, ఏంటి ఘోరం, ఏంటి దారుణం, ఏం వింటున్నా నేను? ఇలాంటివన్నీ నాకెందుకు చెప్పలేదు? చంద్రకళకి ముందే పెళ్ళయిందా? మరి పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరిని విడగొట్టడం ఏంటి విరాటు, ఏంటి పని చేశాడు అని అంటే, చూడు చూడు శ్యామల, ఇంకా నీకు అర్థం కావడం లేదా? విరాట్ని బుట్టలో వేసుకుంది ఆ చంద్రకళ. విరాట్ దగ్గర బాగా ఆస్తి ఉంది కాబట్టే కావాలని తనని బుట్టలో వేసుకొని బలవంతంగా పెళ్లి చేసుకునేలాగా ప్లాన్ వేసింది అని అంటే, మరి విక్రమ్ వీడేంటి అని అంటుంది. ఏం చెప్తాము, ఆ చంద్రకళ క్యారెక్టరే అంతా. చూడు ఇప్పుడు కూడా ఏం పెత్తనాలు వెలగబెట్టాలని ఇంట్లో ఫోన్ వదిలేసి మరీ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఎవ్వరికీ చెప్పదు, ఏం పని మీద వెళ్ళిందో కూడా చెప్పదు. తనకి ఫోన్ చేస్తే మళ్ళీ వివరాలన్నీ తెలిసిపోతాయని ఫోన్ కూడా వదిలేసింది అని చెప్పి తల్లి కూతుళ్ళు ఇద్దరు శ్యామలకి ఎక్కిస్తూ ఉంటారు. అదే సమయంలో చంద్రకళ రెండు సంచుల నిండా కూరగాయలు తీసుకొని లోపలికి వస్తుంది. అది చూసి, ఏయ్ ఆగక్కడా అని శ్యామల అంటుంది. ఏమైంది పిన్ని గారు, ఆగమంటున్నారేంటి? చేతిలో బరువు కూడా ఉంది, ఇప్పుడు లోపలికి రాకుండా ఎలా అని అంటే, నువ్వు చెప్పే నీతి వాక్యాలు ఇక చాలు ఆపు అని అంటుంది. ఇంతలోపు విరాటు పైనుంచి వస్తాడు. వచ్చి, ఏంటి చంద్ర నువ్వు వెళ్ళవేంటి? ఇంట్లో వర్కర్స్ ఎవరు లేరా? వాళ్ళు వెళ్ళి కూరగాయలు తీసుకొస్తారు కదా, నువ్వెందుకు వెళ్ళి తేవడం అని అంటే, అది బావా, ఈరోజు వర్కర్స్ ఎవరు రారు, వంట చేసే ఆవిడికి ఒంట్లో బాలేదట, తను రెండు రోజుల వరకు రాదు. ఇంకో పని మనిషి కూడా వాళ్ళ ఇంట్లో ఏదో పెళ్ళుందని చెప్పి తను కూడా రానని చెప్పింది. మన పని మనం చేసుకుంటే తప్పేముంది బావా? అయినా ఇప్పుడు పెద్ద పనేముంది నాకు, కూరగాయలు వెళ్ళి తేవడమే కదా, ఇది కూడా పెద్ద కష్టమేనా? అందుకనే నేనే స్వయంగా వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాను. ఆ మాట అనడంతో ఇక కామాక్షి, ఎంత బాగా చెప్తున్నావు అబద్ధాలు, ఏవేవో పెత్తనాలు వెలగబెట్టాలని వెళ్ళావని చెప్పు, అందుకే ఇంట్లో ఫోన్ కూడా వదిలేశావు అని అంటే, ఏమంటున్నారు నాకు అర్థం కావడం లేదు అని అనగానే శ్యామల, ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది, విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకున్న నీ మొదటి భర్త కదా అని అనగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంద్రకళ కూడా షాక్ అయిపోతుంది. ఇక తర్వాత ఇలా అంటుంది కామాక్షి, చెప్పు అడుగుతుంది కదా, నిన్ను పెళ్లి చేసుకున్న నీ మొదటి భర్త కాదా? వాడితో కొన్నాళ్ళు నువ్వు చట్టపట్టలేసుకొని తిరగలేదా? ఇద్దరూ కలిసి విదేశాలకు కూడా వెళ్ళాలని ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకోలేదా? చెప్పు, చివరాఖర్లో ఏం మాయ చేశావో? పాపం నా మేనల్లుడు విరాటు బలైపోయాడు, వాణ్ణి బలిపశువుని చేసేశావు అని తప్పుగా మాట్లాడుతూ ఉండగా చంద్ర కళ్ళల్లో కన్నీరు వస్తుంది. ఇక విరాట్ వెళ్తాడు. వెళ్ళి కోపంతో, చెయ్యెత్తుతాడు. కానీ వయసులో పెద్దావిడ అత్త అమ్మతో సమానం అని చెప్పి కొట్టకుండా ఆపేసి ఆ చెంపదెబ్బ శృతి మీద పడుతుంది. శృతిని చెంప పగలగొడతాడు. ఏ ఏంటి నా కూతుర్ని కొట్టావు, ఇప్పుడు ఏం జరిగిందని, నేను ఇప్పుడేమన్నాను, ఉన్నమాటే కదా అన్నాను అని అనగానే ఇంకొక్క మాట మాట్లాడితే ఇక అత్తవని కూడా చూడను. ఇప్పటి వరకు మీ పెద్దరికం నీ పెద్దరికాన్ని చూసి నేను కొట్టకుండా ఆగిపోయాను. చంద్ర గురించి ఇంకొక తప్పుడు మాట మాట్లాడినా మీ నాలుకలు కోసేస్తాను అని అంటాడు. ఇక శృతి, బావా మా అమ్మ శృతి చంద్ర గురించి తప్పుగా మాట్లాడితే నన్నెందుకు కొట్టావు అని అంటే, నిన్ను కొడితే ఆ బాధ మీ అమ్మకి తెలుస్తుందని కొట్టా నేను. చంద్రనంటే నాకెంతో బాధగా ఉంటుంది, ఆ నొప్పి మీ అమ్మకి తెలియాలి కదా, అందుకే కొట్టాను. కానీ ఇంకొక మాట తన గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు. అత్తయ్య వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తున్నారు. చంద్రకళ నిప్పు. చంద్రకళని బలవంతంగా తన మనసుతో ప్రమేయం లేకుండా తనని అతి బలవంతంగా ఆ వరదరాజులు ఆ విక్రమ్ గాడికిచ్చి బలవంతపు పెళ్లి చేశాడు. ఆ విక్రమ్ గాడు ఒక నరరూప రాక్షసుడు. చంద్ర జీవితంతో ఆడుకోవాలని చూశాడు. చంద్ర మీద తనకి ప్రేమ లేదు. నన్ను చంద్రని విడదీయాలి అన్న కోపంతో కక్షతో తన మెళ్ళో తాళి కట్టాడు. చంద్ర మీద కోపంతోనే పెళ్లి చేసుకున్నాడు, ఇష్టంతో కాదు అన్న నిజం ఆ వరదరాజులు తెలుసుకున్నాడు. చంద్రకళని విదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ తన జీవితాన్ని అన్యాయం చేయాలని, తనకి మరొకరిని మరో వేరొకరికి అమ్మి వేయాలని చెప్పి ప్లాన్ వేశాడు. ఇవన్నీ కూడా ఆ వరదరాజులకి చివరాఖరిలో తెలిసి ఆ వరదరాజులే తనంతట తానుగా విక్రమ్ని జైల్లో పెట్టించాడు. ఇది జరిగింది. అసలు విక్రమ్ అంటేనే చంద్రకళకి అసహ్యం, వాడంటేనే కోపం. కానీ వాళ్ళ పెదనాన్న మాట జవదాటలేక తల వంచుకొని తాళి కట్టించుకుంది. కానీ ఆ తాళిబొట్టి తెంపి వాడి మొహాన ఎప్పుడో విసిరి కొట్టింది. ఇది జరిగింది అని చెప్పగానే అప్పుడు శ్యామలకి అర్థమవుతుంది అని చెప్తాడు. ఇంకా తర్వాత చంద్రకళ దగ్గరికి వచ్చి చంద్రకళ చంద్రకళ కన్నీరు తుడుస్తాడు. చంద్ర, ఇలాంటి వాళ్ళ మాటల్ని నువ్వు పట్టించుకుంటావా? ఆ సీతమ్మకే మాట తప్పలేదు. ఆ సీతమ్మే నిందలు పడింది. ఆ రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుపోయినట్టు ఆ విక్రమ్ గాడు చంద్రకళను ఎత్తుకుపోయాడు. ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పలేను. ఇంకోసారి నా భార్య చంద్ర గురించి తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేస్తాను. అమ్మ అడ్డు వచ్చినా నేను ఊరుకోను, మిమ్మల్ని అయితే బయటకు గెంటేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి చంద్రకళ భుజం మీద చేతులు వేసుకొని మేడ మీదకి మెట్లెక్కిస్తూ తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన శ్యామల, ఆశ్చర్యపోతూ అలాగే ఉండిపోతుంది. ఇంకా ఆ తర్వాత జగదీశ్వరి ఏంటి గొడవ, ఏమైంది అని లోపల నుంచి వస్తుంది. ఇక ఏం జరిగిందో అంతా కూడా శ్యామల చెప్పడంతో శ్యామలకి వివరంగా అంతా చెప్తూ ఉంటుంది జగదీశ్వరి. చంద్రకళ ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయింది, అప్పుడు విరాట్ తనని ఏ రకంగా సేవ్ చేశాడు అదంతా కూడా తనకి చెప్పడంతో అప్పుడు కానీ విరాట్ చెప్పింది జగదీశ్వరి చెప్పిందే నిజం, చంద్రకళ ఏ తప్పు చేయలేదు, చంద్రకళ మీద నింద వేశారు ఈ కామాక్షి శృతి, వీళ్ళదే తప్పు అని తెలుసుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుందో ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?